కొన్ని సినిమాలు కేవలం థియేటర్లో అలా పడి ఇలా వెళ్ళిపోతాయి. కానీ మరికొన్ని సినిమాలు మాత్రం ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వతంగా గూడు కట్టుకుంటాయి. కాలం మారుతున్నా, తరాలు మారుతున్నా ఆ సినిమాల మ్యాజిక్ మాత్రం అస్సలు తగ్గదు. అలాంటి అపురూపమైన ప్రేమ కావ్యం మనసంతా నువ్వే. సరిగ్గా ఇరవై మూడేళ్ల తర్వాత ఆ చిత్రం మళ్లీ వెండితెరపై మెరిసింది. ఈ రీరిలీజ్ చూసిన ప్రతి ఒక్కరూ చెబుతున్న మాట ఒక్కటే, ఇది కేవలం సినిమా కాదు, మా యవ్వనంలోకి మమ్మల్ని తీసుకువెళ్లిన టైం మిషన్. రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఎటువంటి భారీ అంచనాలు లేకుండా ఒక చిన్న చిత్రంగా విడుదలైంది మనసంతా నువ్వే. అప్పట్లో ఎవరు ఊహించలేదు ఈ సినిమా తెలుగు సినీ చరిత్రలో స్వచ్ఛమైన ప్రేమ కథకు ఒక నిఘంటువులా మారుతుందని. ఒకవైపు కడుపుబ్బా నవ్వించే వినోదం, మరోవైపు గుండెని పిండేసే భావోద్వేగం, వీటన్నింటికీ తోడు ప్రాణం పోసిన సంగీతం. ఈ అద్భుతాన్ని వెండితెరపై ఆవిష్కరించిన జంట ఉదయ్ కిరణ్, రీమా సేన్. వారి మధ్య ఉన్న కెమిస్ట్రీ అప్పట్లో కుర్రకారుకు ఒక తీపి కల. ఇక ఈ కథకు ఆత్మను అందించింది సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ స్వరాలు, సిరివెన్నెల సీతారామశాస్త్రి కలం నుంచి జాలువారిన అక్షరాలు. నిర్మాత ఎంఎస్ రాజు నిర్మించిన ఈ ప్రేమ ప్రపంచం వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా రీరిలీజ్ రూపంలో మళ్లీ ప్రేక్షకుల ముందుకు వచ్చి కొత్త రికార్డులను సృష్టిస్తోంది. ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల రోజున ఈ చిత్రం మళ్లీ విడుదలైనప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్ల వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఈ క్రేజ్ కు ప్రధాన కారణం అందరి మనసుల్లో చెరగని ముద్ర వేసిన ఉదయ్ కిరణ్. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చిరునవ్వు, ఆయన సింప్లిసిటీ ప్రేక్షకుల గుండెల్లో సజీవంగా ఉన్నాయి. రీరిలీజ్ పోస్టర్ రాగానే ఉదయ్ కిరణ్ కుటుంబ సభ్యులు మాట్లాడిన మాటలు అందరినీ కదిలించాయి. ఆయన జ్ఞాపకార్థం తమ సొంత జ్ఞాపకాలను నెమరవేసుకోవడం కోసం ప్రేక్షకులు థియేటర్లకు పోటెత్తారు. దాదాపు అరవై పట్టణాలు, నూట యాభైకి పైగా స్క్రీన్లలో మూడు వందల ముప్పై ఐదు షోలు ప్రదర్శించబడగా అత్యధిక చోట్ల హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిచ్చాయి. ఇరవై మూడేళ్ల పాత సినిమాకు ముప్పై ఐదు వేల టికెట్లు అమ్ముడవడం అంటే అది ఆ సినిమాపై ప్రేక్షకులు కురిపిస్తున్న అమరమైన ప్రేమకు నిదర్శనం. వసూళ్ల పరంగా కూడా ఈ చిత్రం ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. తొలి రోజే దాదాపు యాభై లక్షల నెట్, డెబ్బై ఐదు లక్షల గ్రాస్ వసూళ్లను సాధించి సత్తా చాటింది. రెండు వేల ఇరవై ఆరులో వస్తున్న కొత్త సినిమాలతో పోటీ పడుతూ ఒక పాత సినిమా ఈ స్థాయి వసూళ్లు రాబట్టడం అరుదైన విషయం. రెండో రోజు కూడా అడ్వాన్స్ బుకింగ్స్ అదరగొట్టాయి. ప్రేక్షకులకు గణాంకాలతో పనిలేదు, వారికి కావాల్సింది ఆనాటి పాటల మాధుర్యం, ఆ పావురాల అమాయకత్వం. అప్పట్లో ఐదు కోట్ల బడ్జెట్తో రూపొంది పదహారు కోట్ల షేర్ వసూలు చేసిన ఈ చిత్రం నేటికి తన గ్లామర్ తగ్గలేదని నిరూపించుకుంది. థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు యువత నుంచి పెద్దల వరకు అందరి కళ్లలో ఒకే తన్మయత్వం కనిపించింది. తూనీగా తూనీగా పాట రాగానే థియేటర్లు చప్పట్లతో మారిమోగిపోయాయి. ప్రతి సన్నివేశం ఒక చిరునవ్వును, ఒక మధురమైన నొప్పిని గుర్తుకు తెచ్చింది. మనం కోల్పోయిన స్వచ్ఛమైన యవ్వనాన్ని మళ్లీ మన కళ్ల ముందు ఉంచిన ఈ చిత్రం సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మన జీవితాల్లో ఒక భాగమని మళ్లీ నిరూపించింది. మనసంతా నువ్వే రీరిలీజ్ విజయం అనేది కేవలం కలెక్షన్ల కథ కాదు, ఇది ఒక హీరోకు ప్రేక్షకులు ఇస్తున్న గౌరవం, ఒక అద్భుతమైన ప్రేమ కథకు కాలం చెల్లదని చెప్పే సాక్ష్యం. తరాలను కలిపిన ఈ భావోద్వేగ యాత్ర తెలుగు సినీ చరిత్రలో ఎప్పటికీ ఒక తీపి గుర్తుగా నిలిచిపోతుంది.